హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే please subscribe చేసుకొని చూడండి. ఈరోజు ఈ వీడియోలో నేను ఖాళీ అయిపోయిన colgate paste ట్యూబ్స్ని అలాగే lizol bottle ని ఏ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూద్దాము. ఈ ఐడియాస్ అయితే మీ అందరికీ చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా లైక్ చేయకపోతే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కొంతమందికి వీడియో షేర్ అయ్యి వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ lizol bottle అయితే ఒకటి తీసుకున్నాను. ఈ విధంగా స్కెచ్ పెన్ తోటి డ్రా చేసుకుంటున్నాను. మనకు నచ్చిన షేప్ అయితే డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా మనము ఇప్పుడు చాకును వేడి చేసి కట్ చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడైతే చాకును వేడి చేసి చాలా నీట్గా అయితే కట్ చేసుకోవాలి చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు మనము దీన్ని ఇలా డైరెక్ట్గా అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. లేదు ఇది lizol bottle అని కనపడకుండా ఇంకా నీట్గా ఉండాలంటే మన దగ్గర ఏదైనా కలర్ పేపర్ కానీ గిఫ్ట్ పేపర్స్ ఉంటాయి కదా, అవి కూడా స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాల్ స్టిక్కర్ ఉంటుంది కదా, అదైతే స్టిక్ చేసుకుంటున్నాను చూడండి. సేమ్ అది ఎంత సైజు ఉందో చూసుకుని కట్ చేసుకుని నీట్గా అయితే దాన్ని అంటించుకోవాలి చూడండి. ఈ విధంగా నేనైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత దాని స్టిక్కర్ తీసేసి జస్ట్ దానికి స్టిక్ చేసేస్తే సరిపోతుంది, నీట్గా అయితే కనిపిస్తుంది. ఇంకా చూడండి, నేనైతే ఈ విధంగా స్టిక్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది ఏ విధంగా యూస్ఫుల్ అవుతుంది, ఎలా మనం రీయూస్ చేసుకోవచ్చు అన్నది చూద్దాము. చాలా రకాలుగా యూస్ఫుల్ అవుతుంది. వేస్ట్గా పడేసే lizol బాటిల్స్ని ఈ విధంగా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా పెన్నలు పెట్టుకోవచ్చు, చూసారు కదా. ఇలా మనము పెన్నలు పెట్టుకుని యూస్ చేసుకోవచ్చు అండి. చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, ఒక ఆర్గనైజర్ లాగా మనకి యూస్ఫుల్ అవుతుంది. అలాగే సిజర్లు కూడా పెట్టుకోవచ్చు. సో చూసారు కదా. అలాగే దువ్వన్లు డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకుంటూ ఉంటాం కదా, దువ్వన్లు కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చు అండి. చూడడానికి చాలా బాగుంటుంది. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. సెకండ్ టిప్ వచ్చేసి ఒక ఖాళీ టూత్ పేస్ట్ ట్యూబ్ని తీసుకుని ఈ విధంగా పై పార్ట్ని అయితే కట్ చేసుకోవాలండి. పై వరకు సిజర్ తోటి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఏమైనా పేస్ట్ ఉంటే వాటర్ క్లీన్ చేసుకుంటే పోతుంది వెంటనే. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి కట్ చేసుకోవడానికి చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే పై లేయర్ని అయితే కట్ చేసుకోవాలండి. బ్యాక్ సైడ్ కాకుండా ఫ్రంట్ పార్ట్ని అయితే, ఫ్రంట్ లేయర్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి చూడండి, రౌండ్గాని వీడియోలో చూపిస్తున్న విధంగానే. సో ఈ విధంగా అయితే మనము కట్ చేసుకోవాలి. వేస్ట్గా పడేసే టూత్పేస్ట్ని ఈ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. చాలా రకాలుగా మనకి ఇవి యూస్ఫుల్ అవుతాయి. మీరు ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా రౌండ్గా కట్ చేసుకోవాలండి ఈ విధంగానే.
ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక మీలో ఎంతమంది ఈ టూత్పేస్ట్ ట్యూబ్స్ని, lizol బాటిల్స్ని పడేశారో కామెంట్ చేయండి. నేను కూడా పడేసేదాన్ని. ఈ టిప్స్ తెలిసాక అస్సలు పడేయట్లేదు. ఇలా నేను రీయూజ్ చేసుకుంటున్నాను. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా అయితే ఫ్రంట్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకునేలాగా మనం నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా గిఫ్ట్ పేపర్ కానీ, ఏదైనా క్లాత్ కానీ, డిజైనర్ క్లాత్స్ ఉంటాయి కదా, అవి కూడా మనము స్టిక్ చేసుకోవచ్చు అండి గంపట్టి. సో లేదు అంటే నేనైతే ఇక్కడ వాల్ స్టిక్కర్ ఉంది కదా, అదైతే స్టిక్ చేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అయితే నేను ఈ విధంగా స్టిక్ చేసేసుకున్నాను చూడండి. ఇది మనకి చాలా రకాలుగా యూస్ఫుల్ అవుతుంది. ఫ్రంట్ సైడ్ కూడా ఫోల్డింగ్ ఉంది కాబట్టి మనం ఇందులో ఏం పెట్టుకున్నా చూడడానికి నీట్గా ఉంటుంది, మనకి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఏదైనా స్టిక్కర్ లాంటిది కూడా మనం పైన స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డబల్ టేప్ ఉంటుంది కదా, కొంచెం తీసుకుని ఈ విధంగా స్టిక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మనము అతికించుకోవడానికి కూడా బాగుంటుంది, క్లోజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఒక మినీ పౌచ్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇది మనకు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే అన్ని రకాలుగా మనకి యూస్ఫుల్ అవుతుంది. లేదు కీ చైన్స్ కింద కూడా పెట్టుకోవచ్చు. ఈ మినీ పౌచ్లో మనము ఇలా చేంజ్ పట్టుకెళ్తూ ఉంటాం కదండి, హ్యాండ్ బ్యాగ్లో డైరెక్ట్ పెట్టేసామంటే అస్సలు కనిపించవు టయానికి. ఈ పౌచ్లో కనుక మనం పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో స్టోర్ చేసుకున్నామంటే, పెట్టుకున్నామంటే తీసుకుని యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా మనం యూస్ చేసుకోవచ్చు. చూడడానికి నీట్గా ఉంటుంది. మనం చేంజ్ అనేది ఇంకా అస్తమాను మనము నెతక అవసరం లేదు. మన దగ్గర ఇలాంటి సెన్సిటివ్ ఐటమ్స్ ఉంటాయి కదండి, పెన్ డ్రైవ్స్ అవి జర్నీస్ చేసినప్పుడు పట్టుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. డ్యామేజ్ అయిపోతాయా పోతాయా అని భయపడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలాంటి మినీ పౌచ్లో ఈ పెన్ డ్రైవ్స్ని పెట్టేసుకున్నామంటే ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వండి, పాడవకుండా ఉంటాయి. ఇలా డైరెక్ట్ మనం పాకెట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. ఈజీగా మనము ట్రావెల్ చేసినప్పుడు పట్టుకెళ్ళవచ్చు. ఇది ఈ విధంగా మనకి యూస్ఫుల్ అవుతుందండి. అలాగే జర్నీస్ చేసినప్పుడు సేఫ్టీ పిన్స్ పట్టుకెళ్తూ ఉంటాం కదండి, ఇలా డైరెక్ట్ పెట్టేసామంటే అస్సలు కనిపించవు టయానికి. ఇలా మినీ పౌచ్లో వేసుకున్నామంటే మనం తీసుకుని యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇయర్ బడ్స్ కూడా ఈ విధంగా పెట్టుకున్నామంటే మనకి కావాల్సినప్పుడు తీసుకుని యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. వేస్ట్గా పడేసే ఖాళీ టూత్ పేస్ట్ ట్యూబ్స్ని ఈ విధంగా మనం రీయూస్ చేసుకోవచ్చు. ఈ ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా కమెంట్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. థర్డ్ టిప్ వచ్చేసి ఖాళీ అయిపోయిన ఒక టూత్ పేస్ట్ ట్యూబ్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా పై పార్ట్ని అయితే సిజర్ తోటి కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనము ఈ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. కోల్గేట్ పేస్ట్ అని కనపడకుండా ఉండాలంటే ఒక వాల్ స్టిక్కర్ కానీ, లేదంటే కలర్ పేపర్ కానీ, గిఫ్ట్ పేపర్స్ అవి ఉంటాయి కదా, క్లాత్ అయినా మనము గంపెట్టి అతికించుకోవచ్చు, లేదంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు. మనం జర్నీస్ చేసినప్పుడు చాకులు కానీ సిజర్లు కానీ పట్టుకెళ్తూ ఉంటాం కదండి యాపిల్ అవి కట్ చేసుకోవడానికి. డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసామంటే చెయ్యి అవి తెగుతూ ఉంటాయి కదా. ఇలా మనము ఒక టూత్ పేస్ట్ని కట్ చేసుకుని ఈ విధంగా పెట్టుకుని ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నామంటే ట్రావెల్ చేసినప్పుడు పట్టుకెళ్ళడానికి బాగుంటుంది. ఈ ఐడియా నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ వచ్చేసి ఖాళీ అయిపోయిన ఒక టూత్ పేస్ట్ ట్యూబ్ని తీసుకోవాలి. సో వీడియోలో చూపించిన విధంగా కింద సైడ్ అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది మనకి చాలా రకాలుగా యూస్ఫుల్ అవుతుంది. సో వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా అక్కడ ఒక హోల్ వచ్చేలా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ది క్యాప్ తీసి మనకి అందులో ఈ ఫ్రంట్ సైడ్ ఉండేది హెడ్ అనేది అందులో మనకి పట్టాలి. ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో ఛార్జింగ్ వైర్స్ అవి ఉంటాయి కదండి, కొన్ని ఫోల్డ్ అవ్వలేని వైర్స్ అయితే ఇలాంటి ఛార్జర్ వైర్స్ ఉంటాయి కదా, అస్సలు ఫోల్డ్ అవ్వవు ఎంత దగ్గరగా ఫోల్డ్ చేద్దామన్నా. సో అలాంటప్పుడు మనకి ఈ టూత్ పేస్ట్ ట్యూబ్ అయితే యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా వైర్ని అయితే మనము ఫోల్డ్ చేసుకుని ఇలా టూత్ పేస్ట్ ట్యూబ్ని ఇలా మనం కట్ చేసుకున్నాం కదా, అక్కడే పెట్టుకుని ఈ క్యాప్ పెట్టేసుకున్నామంటే వైర్ అనేది నలిగిపోకుండా నీట్గా అయితే ఉంటుందండి. మామూలుగా ఇయర్ ఫోన్స్ వైర్స్ అయితే అవి చాలా బాగా ఫోల్డ్ అవుతాయి. ఇవైతే ఛార్జర్ వైర్స్ అయితే అస్సలు ఫోల్డ్ అవ్వవు, గట్టిగా ఉంటాయి. మనం ఎక్కువ ఫోల్డ్ చేసినా పాడైపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు టూత్ పేస్ట్ ట్యూబ్స్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. అలాగే ఇంట్లో హెయిర్ స్ట్రైట్నర్స్, అలాగే ఐరన్ బాక్సులు అవి ఉంటాయి కదా, ఇంట్లో వైర్స్ అనేవి మెస్సీగా ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా టూత్ పేస్ట్ ట్యూబ్ని అయితే ఈ విధంగా మనము పెట్టేసుకున్నామంటే చూడటానికి నీట్గా ఉంటుంది. వైర్ అనేది నలిగిపోకుండా పాడవకుండా అయితే ఉంటుంది. ఈ విధంగా మనము క్యాప్ పెట్టేసుకున్నామంటే టైట్గా కూడా ఉంటుంది. జర్నీస్ చేసినప్పుడు మనము ఇలా పెట్టుకుని బ్యాగ్లో పెట్టుకున్నామంటే వైర్స్ అనేవి మెస్సీగా లేకుండా నీట్గా ఉంటుంది, మనకు కంఫర్టబుల్గా ఉంటుంది పట్టుకెళ్ళడానికి కూడా. ఎందుకు పనికిరావని వేస్ట్గా పడేసే టూత్పేస్ట్ ట్యూబ్స్ని ఈ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చు, మనీ కూడా సేవ్ అవుతుంది. ఈ ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఫిఫ్త్ టిప్ వచ్చేసి lizol bottle మనం రీయూజ్ చేసుకున్నాం కదండి, దానికి పైన క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ కూడా మనం వేస్ట్గా పడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాము. ఇలా పైన రౌండ్గా అయితే చాకును వేడి చేసి కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా, టేప్ తీసుకుని ఒక సైడ్ అయితే ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా డబల్ టేప్ని అయితే స్టిక్ చేసుకోవాలి ఒక సైడు. ఇప్పుడు కిచెన్లో గ్యాస్ స్టవ్ పైన టైల్స్ ఉంటాయి కదండి, టైల్స్ దగ్గర ఈ విధంగా స్టిక్ చేసుకున్నామంటే మనకి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా డబల్ టేపు అంటించుకున్నాం కదా, ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. మనం డైలీ వాడుతూ ఉంటాం కదండి గ్యాస్ లైటరు, అది మనం వంట చేసిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. సో ఇలా మనము ఆ క్యాప్లోంచి ఈ లైట్ అని పెట్టుకున్నామంటే మనకి తీసుకుని యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుంది. లైటర్స్ని అయితే ఈ విధంగా అయితే పెట్టుకోవచ్చండి. సో అలాగే సిజర్లు నైఫ్లు అవి కూడా పెట్టుకోవచ్చు, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది, మనం యూస్ చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ ఐడియాస్లో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.